పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం ఈరోజు కల్లికోట గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేస్తున్న కురపం నియోజకవర్గానికి అరకు పార్లమెంటుకి పోటీ చేస్తున్న అప్పలర్సీను అలాగే మన్యంరావుని గెలిపించాలని చెప్పి కోరుతూ ఈరోజు దుక్కి, కల్లికోట, గుణానపురం ఈ గ్రామాలన్నీ కూడా పర్యటించిన సందర్భంగా కల్లికోట గ్రామంలో మొక్కజొన్న రైతుల యొక్క బాధలు చూస్తే వర్ణాతీతం అండి. ఎందుకంటే ఈరోజు కొమరాడ మండలంలో ఎక్కువ శాతం కల్లికోట గ్రామంలో పండిస్తారండి. ఇది దీనికి సంబంధించి ఈరోజు మొక్కజొన్న రైతులకి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇక్కడ అధికారులు కానీ మొక్కజొన్నకు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి పేపర్లోన టీవీలోన ఊక దంపుడు దంచుతారు. కానీ ఇక్కడికి వస్తే ఈరోజు ప్రభుత్వం ఏమాత్రం కూడా రూపాయి కూడా కొనుగోలు చేయని పరిస్థితి ఉందండి. మేము రైతులు అడిగితే మేము ఎక్కడ ప్రభుత్వం కొనుగోలు కొనుగోలు చేయలేదు, మా దగ్గరికి ఎవరు కూడా రాలేదని చెప్తాను. ఇలాంటి సందర్భంలో ఈ మధ్య ధరలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కింటలాము మొక్కజొన్న అంటే వెయ్యి రెండు వేల ఎనభై రూపాయలు కొనుగోలు చేస్తారండి. రేట్ ఎంత ఉందంటే ఎంత రేట్ అండి. అయితే ఇక్కడ దళారులు ఏం రేట్ చెప్తే అదే రేట్ అండి. ప్రభుత్వం నిర్ణయించదు, ఎవరు నిర్ణయించదు. ఎందుకంటే ఈ రైతులు కూడా ఆందోళన అమ్ముకునే ఒక పక్క ఈ మండు టెండలు, ఒక పక్క వర్షం, ఈ విధంగా కళ్ళాలు ఉంచుకోలేక, ఒక పక్క ఏనుగులు భయం, ఏ చేయాలో తెలియని పరిస్థితిలో రెండు వేల ఎనభై రూపాయలకి కింట్లాము ఈరోజు అమ్ముకునే పరిస్థితి ఉందండి. కాబట్టి ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం రైతులకు అదే రైతే రాజు రైతే ఎన్నిపోతామని చెప్పుకుంటున్న ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ రైతుల బాధలకు పట్టమని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా ఈ ఏదైతే మొక్కజొన్న కేంద్రాలు ఏర్పాటు చేసి మన అధికారులు చెప్పడం కాదు, మేము ఒకరు స్టేట్మెంట్ చూసాం, మొక్కజొన్న కేంద్రాలు ఏర్పాటు చేసాం, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని. ఎక్కడ అసలు రైతు మీరు ఎక్కడ మొక్కజొన్న కేంద్రాలు ఏర్పాటు చేశారు, ఆ దాని ద్వారా కొను ఎక్కడ కొనుగోలు చేశారని చెప్పి వెంటనే అధికారుల పత్రికా ప్రకటన రూపంలో మాకు తెలియజేయాలి. లేకపోతే ఈ మొక్కజొన్న రైతు రైతులందరితో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రైతులకు కానీ అలాగే అధికారులకు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.